మెదక్ పట్టణంలోని ఔరంగాబాద్ ఎస్సీ కాలనీ వాసులు కాలనీ యొక్క నివాస గృహముల మధ్యలో జియో సిగ్నల్ నెట్వర్క్ సెల్ టవర్ను నిర్మిస్తున్నటువంటి పనులను తక్షణమే నిలిపివేయాలని యువజన అంబేద్కర్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గోప్యంగా జరుగుతున్న నివాస గృహాలకు ఆనుకుని సెల్ టవర్ నిర్మిస్తే విపరీతమైన రేడియేషన్ ప్రభావం, ప్రాణ నష్టం జరుగుతుంది అని అన్నారు. ఔరంగాబాద్ ఒకటో వార్డు ఎస్సీ కాలనీలో సెల్ టవర్ కారణంగా జరిగే ప్రమాదాలు వివరిస్తూ స్కూల్ మరియు చిన్నపిల్లలకు, వృద్ధులకు, అనేక ఆరోగ్య సమస్యలతో నివసించే మనుషుల ప్రాణాలకు హానికరమైన ప్రమాదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. కావున దీని వలన రేడియేషన్ అంటువ్యాధులు వచ్చే ప్రమాదం ఉన్నందున ఇట్టి టవర్ నిర్మాణం సంబంధం లేని ఇతర గత అనుమతులు చూపిస్తూ మా కాలనీ కాలనీ గృహాలకు ఆనుకొని మధ్యలో నిర్మాణాలు లేని అనుమతులు ఉన్నాయంటూ జియో టవర్ మేనేజ్మెంట్ నిర్వాహకులు దబాయిస్తూ చాటుమాటున హడావిడిగా దొంగ నిర్మాణాలను ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనులను ఆపివేయగలరని కాలనీవాసులందరూ అభ్యర్థిస్తూ మా ఫిర్యాదుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఔరంగాబాద్ ఎస్సీ కాలనీ హవేలీ ఘన్పూర్ మండలం అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కిరణ్ కుమార్, ఎంఆర్పీఎస్ మెదక్ జిల్లా నాయకులు అస్తరుగల్లా బాలరాజ్ మరియు నాయకులు బాబు గణేష్, దయాకర్, భాను, సీను స్వామి, ఉదయ్, కార్తిక్, అంజద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం రూల్ ఉంది సార్ అది. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలి నేను చూసాను సార్, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ లో రూల్ ఉన్నది.
చూసుకో, నీ కాపీ ఇస్తారు, మొత్తం ప్రింట్అవుట్ ఇస్తారు చూడు.
మినిమం ఫైవ్ నుంచి టెన్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని తీసుకోవాలి లోకల్స్, రెసిడెన్షియల్.
మాకైతే లేదు అట్లా.
అట్లయితే పర్మిషన్ ఇవ్వాలి సార్ మున్సిపల్ నుంచి కూడా.
లేదే, మా కాపీ నీకు నీ మొత్తం నీ కాపీ జీవోనే ఇస్తారు పాటు.
లేదు సార్, నేను నేను కూడా నేను కూడా ఆహా నేను కూడా గైడ్లైన్ చూసాను సార్.
మా కాపీ ఇస్తాం చెప్తాం కదా.
నేను కూడా.
నాకేమన్నా వాడు తెలుసా? వాడు బుక్కు తెలియదు, బొక్క తెలియదు నాకు. ఎందుకంటే ఇదివరకు ఫేస్ చేసినా కదా నేను, అందుకు నేను చెప్తున్నా. నేను అట్లా మీరే మీ బేసిక్ మీరు.
అందరికీ నమస్కారం. మేము ఔరంగాబాద్ మొదటి వార్డు, ఫస్ట్ వార్డు ఔరంగాబాద్ కాలనీ వాసులము. మా యొక్క అబ్జెక్షన్ ఏమనగా, మాకు అత్యంత దగ్గర అయినటువంటి కాలనీలో ఒక జియోకు సంబంధించినటువంటి సెల్ టవర్ నిర్మించడానికి ప్రయత్నిస్తాము. ఇంకో విషయం ఏంటంటే, ఆ యొక్క సెల్ టవర్ పర్మిషన్ ఔరంగాబాద్ తాండాకు రావడం వల్ల అక్కడ క్యాన్సిల్ చేసి మా యొక్క కాలనీకి అత్యంత దగ్గర గృహ నివాసమైనటువంటి స్థలంలో ఆ ఆ యొక్క సెల్ టవర్ నిర్మిస్తారు. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ ఇంతకుముందే మా ఇంటి పక్కనే అది సెయింట్ థామస్ స్కూల్ పక్కన ఒక టవర్ ఉన్నది. మళ్ళీ ఇంకో బ్యాక్ సైడ్ ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఇంకో టవర్ను ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ నూతనంగా ఏర్పాటు చేయబోయే టవర్ను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి అధికారులు ఎవరైనా సరే ఈ యొక్క దాన్ని జియోను జియో టవర్ను అడ్డుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం, తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రేడియేషన్ వల్ల మా యొక్క కాలనీ వాసులకు ప్రమాద ప్రమాదం కాబట్టి.
ప్రతి ఒక్క అధికారులు ఇప్పుడే మేము ఆ, ఏది మన మున్సిపల్ కాలనీలో సాధన కావడం జరిగింది. వినతి పత్రం కూడా ఇవ్వడం జ- ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అధికారులు స్పందించి ఆ యొక్క సెల్ టవర్ దగ్గర నుంచి తొలగించే ప్రయత్నం చేయాలని మనం చేసుకుంటున్నాం. ఒకవేళ లేకపోతే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం.